వెదర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వీడియోలో నేను రెండు అంశాలని ప్రస్తావిస్తున్నా అండి. ఒకటి ఏంటంటే ఈ పూలు ఏంటి అనేది నాకు తెలవట్లేదు, ఇది ఏం మొక్క అని. ఇంకోటి ఏంటంటే వెజిటబుల్ కంపోస్ట్ చేసి వేసేదాన్ని కదా మొక్కలకి, పూలు అయితే బాగా వస్తున్నాయి కానీ నాకు ఒక పెద్ద ప్రాబ్లం అనేది వచ్చింది దాంతో. అదేంటో కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సరే అండి, మరి పూలు ఏం పూలండి? పూలు అడుగు భాగం రెడ్గా ఉంది, పైన ఇట్లా ఏడు రెక్కలు ఉన్నాయి దానికి. సో ఇవి ఏం ఫ్లవరు, మీకు ఏమైనా ఐడియా ఉందా? అడుగు భాగం ఎర్రగా ఉంది చూడండి. ఇవి కాగడ మల్లి కాదంటున్నారు కొంతమంది. ఏమంటున్నారంటే కాడ కూడా ఎర్రగా ఉంటుందండి కాగడ మల్లికి అంటున్నారు. వాసన అయితే పెద్దగా లేవు. సన్నజాజి పూలు అయితే అసలు కాదండి, నాకు సన్నజాజి పూలు తెలుసు. సో మొక్క అయితే ఆకులు ఇలా ఉన్నాయి. ఇది ఏం మొక్క అయి ఉండొచ్చు? బాగా పూలు అయితే పూస్తున్నాయి. ఇప్పుడు అంత చిగురు వచ్చి మొగ్గలు వచ్చి ఉన్నాయి. మరి ఇది ఏమై ఉండొచ్చు? ఇక మొగ్గలు చూడండి ఇలా ఉన్నాయి చూడండి. అంటే మొగ్గ పైన రెడ్గా ఉంది, కాడ గ్రీన్గా ఉంది. కాగడ మల్లికి ఏంటో కాడ కూడా రెడ్గా ఉంటుంది అంటున్నారు. మరి ఇది కాగడ మల్లా లేకపోతే ఇంకేదన్నా వెరైటీనా? ఏదో నర్సరీ అతను నాకు రెగ్యులర్గా ఒక అతను తెచ్చిస్తుంటాడు అనమాట. అతను ఏదో చెప్పాడు కానీ నాకు గుర్తు రావట్లేదండి. సో ఇది అడగతామని నేను వీడియో చేశాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే పూలు బాగా పూస్తాయి మా ఇంట్లో. ఎందుకంటే ఇంట్లో వెజిటేబుల్ వేస్ట్ మీకు తెలుసు కదా, అన్ని వీడియోస్లో చూస్తున్నారు కదా, అవి మొక్కలకి వేస్తుంటే ఏమవుతుందో తెలుసా, మా ఇంటి చుట్టూ పక్కల పరిసర ప్రాంతాల్లో ఈ ఎలుకల బాధ ఎక్కువ ఉంది. పందికొక్కులు అవి వచ్చి తవ్వేస్తున్నాయి. ఆ పొట్టు కోసం దానికోసం మొత్తం మట్టి తవ్వేస్తున్నాయి అన్నమాట. ఇది కొత్త సమస్య వచ్చింది. అందుకని నేను వెజిటేబుల్ కంపోస్ట్ వేయలేకపోతున్నా. సో నేనేం చేయాలి ఇప్పుడు, వర్మీ కంపోస్ట్ తెచ్చుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే కెమికల్స్ అనేది అస్సలు వాడకపోవటం బెటర్ కదా. పూలైతే చూడండి చిన్న మొక్క, మొక్కలు ఇవి ఎప్పుడియో ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ ఇది. ఇది నూరు వరహాలు, ఇది హైబ్రిడ్ కాదండి, నార్మల్ది. మా మదర్ వాళ్ళ ఇంట్లో తీసేస్తుంటే చిన్న కొమ్మ అది పోకూడదని నేను తెచ్చుకున్నా, విజయవాడ నుంచి తెచ్చాను ఇది. ఇది హైబ్రిడ్ కాదు, నార్మల్ నూరు వరహాలు. బట్ ఏంటంటే ఎప్పటికప్పుడు మొక్కలు ట్రిమ్ చేస్తాం కదండి. మరి ఇప్పుడు చిన్న హైదరాబాద్లో మనదేం పెద్ద తోట కాదు అవి. ఎప్పటికప్పుడు మొక్కలు ట్రిమ్ చేసినప్పుడు ఇవి బాగా రీఫ్రెష్గా వస్తుంటాయి అలా.
ఆ మధ్య వెజిటేబుల్ కంపోస్ట్ పోతే వేసా కదా, ఇంట్లో మిగిలిపోయిన ఉల్లిపాయ పొట్టు బాగా పూలు వచ్చినాయి.
సో మాకు ఏరియాలో మాత్రం బాగా పందికొక్కులు బెడద ఎక్కువ అయిపోయింది.
కానీ ప్రాబ్లం కూడా స్టార్ట్ అయింది. ఏంటో తెలుసా, ఎలుకలు తవ్వేస్తున్నాయి, బాగా ఎలుకలు తవ్వుతున్నాయి, గుంతలు పెట్టేస్తున్నాయి, వాటి కోసం ఎత్తుక్కుంటున్నాయి.
అలా అని నాకు కెమికల్స్ యూజ్ చేయటం ఇష్టం లేదు, భూమిలో న్యాచురల్ మైక్రోబ్స్ చనిపోతాయని.
ఇంక అందుకని అది ఆపేసి వర్మీ కంపోస్ట్ తెచ్చుకోవాలి.
సో ఇప్పుడు ఆ కంపోస్ట్కి కూడా అవకాశం లేదు. ఇంకా వర్మీ కంపోస్ట్ ఒక్కటి తెచ్చుకుందాం అనుకుంటున్నా ఫ్రెండ్స్.
న్యాచురలే పెట్టాలండి, ఇవి కెమికల్స్ యూజ్ చేయకూడదు. భూమిలోని న్యాచురల్ మైక్రోబ్స్ చనిపోతాయి కదా.
ఇంతకీ ఆ పువ్వు ఏంటో చెప్పండి.